शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत्सर्वविघ्नोपशान्तये गुरुर्ब्रह्मा गुरुर्विष्णुः गुरुर्देवो महेश्वरः गुरु परं ब्रह्म तस्मै श्रीगुरवै नमः व्यासाय विष्णुरूपाय व्यासरूपाय विष्णवे नमो वै ब्रह्मनिधये वासिष्ठाय नमो नमः కూజంతం రామ రామీతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాఖా వందే వాల్మీకిలం శ్రుతిస్మృతిపురాణా ఆలయం కరుణాయం నమామి భగవత్పాదశంకరంకరం వాగద్ధావివ సంపృ వాగ ప్రతిపత్తగతర వందే పార్వతీపరమేశర సూక్తి సమగ్రేతునస్వయమీ శ్రీరంగరాజమహిషీమధురైకటాక్షదగ్యవర్ణుణుంభనగౌరవైర కండ్ూూలకర్ణకుహరాహ కవయోధయంతి హైమోర్ధ్వపుండ్రమహన్మకటం సునాసం మందస్మిత మకరకుండలచారుండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేషముఖమాత్మనిసన్నిధత్ విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్షస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి హరి ఓం పరమేశ్వరస్వరూపైన సభకి నమస్కారం అంత గొప్ప స్థితిని పొందిన మహాపురుషులు అటువంటివారు నిరాతంకాయ నమ నిరాతకాయ నమ అంటే భయరహిత స్థితి భయమన్న మాటే లేదు భయమన్న మాటే లేదు అంటే ఆయనకి భయమా ఆయన్ని చూసి మనకు భయమా ఎందుకంటే రెండు ఉంటాయి ఇప్పుడు నేనంటే భయం లేదండి అన్నారు అనుకోండి నేనంటే ఎవరికి భయం లేదండి అంటే ఎవరూ నాకు భయపడరని అట్లాగే నాకు భయం లేదండి అన్నాడు అనుకోండి నేను ఎవరి గురించి భయపడనని రెండు ఉన్నాయి కదా నిరాతంకాయ నమహ అంటే ఆయనకి భయం లేదా ఆయన అంటే ఎవరికీ భయం లేదా అంటే రెండూను రెండింటిలో ఏదో ఒకటే చెప్పారు అనుకోండి అక్కడ రెండోది అసంపూర్ణం ఆ రెండోది లేదన్నది అన్వయం అవుతుంది రెండు ఎందుకంటే మొదట ఆయన చెప్పింది ఏంటంటే నా వలన మీకు ఎవ్వరికీ భయం లేదు ఎందుకంటే ఆపత్సన్యాసం తీసుకున్నప్పుడు ప్రేషమంత్రం చదివారు ప్రేషమంత్రం చదివారు అంటే దాని అర్థం ఏంటంటే లోకము నన్ను చూసి భయపడవలసిన అవసరం లేదు ఏ భూతమనకు ఏ ప్రాణికి నా వలన అపకారము జరగదు నన్ను చూసేటప్పటికీ మీరు ఓదార్పు పొందవచ్చు నన్ను చూసేటప్పటికీ స్వాంతన పొందవచ్చు అది మనుష్యులు కాదు ఏ భూతమైనా సరే అంటే సన్యాసి ఎలా వెళ్ళిపోతున్నాడు అంటే భయపడవలసిన అవసరం లేదు ఆయన వలన మనకి ఏ విధమైనటువంటి అపకారం జరగదు ఎందుకంటే అహింసావ్రతం వాళ్ళు ఎవరిని బాధ పెట్టే అవకాశం లేదు స్వార్థం లేదు లోకోపకారం త్యాగే నైకే అమృతత్వ మానసు కాబట్టి ప్రైషమంత్రం చదువుతారు అది తెలివేరు కాబట్టి ఆయన వలన లోకానికి ఏ విధమైనటువంటి భయం లేదు కదా ఆయనని చూసేటప్పటికీ స్వాంతన ఆయన ఉన్నారు మనకేం బెంగింక అని ఒక స్వాంతన ఏ విషయంలో మళ్ళీ వస్తుంది కదా ఏ విషయంలో స్వాంతనండి అంటే ఏ విషయంలో కాదండి అని అవలసి ఉంటుంది ఏదైనా ఆయన ఇవ్వగలరు గురువు బ్రహ్మము ఆయన నీ అవసరాన్ని బట్టి నీ అవసరాన్ని తీర్చగలరు కాదంటావా మోక్షస్థితి వరకు కావలసిన జ్ఞానమును ఇవ్వగలరు ఆయన ఏమి ఇవ్వలేదు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా భక్తిని ఇచ్చినప్పుడు భక్తి ద్వారా ఈశ్వరానుగ్రహంతో అన్నీ సంపాదించుకునేటట్టు చేస్తారు కాబట్టి అన్నీ ఇవ్వగలరు లోకము ఆయనని చూసి భయపడవలసిన అవసరం లేదు ఆయన లోకమును చూసి భయపడవలసిన అవసరం లేదు ఎందుకని అసలు లోకమన్న రెండోది ఆయన దృష్టిలో ఉంటే కదా ఇప్పుడు లోకమన్నదోటి ఆయన దృష్టిలో ఉందనుకోండి అప్పుడు ఆయన భయపడలేదండి అనాలి అసలు ఆయన ఉన్నది అద్వైత స్థితి రెండు లేవు ఒకటే అంతటా ఏ బ్రహ్మమున్నదో ఆ బ్రహ్మము కన్నా తాను భిన్నము కాదు అసలు రెండో వస్తువు లేనప్పుడు భయం ఏమిటి ఉంటుంది ఇంకా భయపడడానికి ఏముంది గాఢ నిద్రలో సుషిప్తిలో భయపడడానికి ఏముంది అక్కడ ఏం లేదు పక్కన త్రాచుపా ఎక్కి దిగిపోయి వెళ్ళిపోయింది అనుకోండి ఆయన తెలీదు ఆయన ఒక రోజున నేను ఒకళ్ళ ఇంటికి ఓపెన్ చేసే వెళ్ళాను వెళితే ఆయన నాకు ఒక విషయం చెప్పాడు ఏమండీ నేను బయట జాజిపందిరి కింద కూర్చున్నానండి చాలాసేపు కూర్చొని లేక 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 పుట్టాడు ఆయనకి మనవడం ఆ మనవడిని పెట్టుకుని ఆడుకున్నానండి ఆడుకున్న తర్వాత వాడిని అక్కడ వదిలేసి వచ్చేసాను వాడు కూడా కాసేపు ఆడుకున్నాడు ఆ తర్వాత చీకటి పడిపోతూ ఉందని లోపలికి తీసుకొచ్చేసి నేను ఎందుకో సీసీ కెమెరాలో చూశానండి చూస్తే ఆ జాజి పందిరిలో ఏడు అడుగుల నల్లత్రాసు పడుకుని ఉందండి నేను వెనక్కి తిప్పి చూశాను నేను దాని కింద కూర్చున్నంతసేపు నా మనవడు ఆడుకుంటున్నంతసేపు కూడా అది మధ్య మధ్యలో ఇలా పడగెత్తి మమ్మల్ని చూస్తూనే ఉంది పైనుందని తెలియక అంతసేపు పందిరి కింద కూర్చున్నానండి నా మనవాణ్ణి కూడా వదిలేసి వచ్చాను అక్కడ తర్వాత వెళ్ళివాడిని తెచ్చి ఎందుకో చూస్తే త్రాసువం కనపడింది ఇది ఎంతసేపటి నుంచి ఉందని వెనక్కి తిరిగి చూస్తే నేను దాని కిందకి వెళ్ళేటప్పటికీ అది పందిరికి ఉందండి ఎంత అదృష్టం అంటారు అన్నాడు పోన్లేండి కానీ నాన్న పందిరికైతే కూర్చోమని చెప్పకండి నేను పైకే చూస్తూ కూర్చోవాలి నాకు అంత అద్వైత స్థితి లేదు అనుకున్నాను అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే మనకి లోకం అన్నది ఒకటి ఉంది కాబట్టి రెండో వస్తువు ఉంది కాబట్టి భయం ఆయనకి రెండో వస్తువు ఉందని తెలియదు బాగుందని తెలియదు ఆ భయస్థితిలో ఉన్నాడు ఆయన గాఢ నిద్రలో అనుకోండి రెండో వస్తువేది అసలు అది మనం ఉన్నామన్నదే మనకి ఎరుగులో లేదు ఆత్మ ఇంకేం లేదు అప్పుడు భయం అన్న మాట ఎక్కడుంది అది అజ్ఞానము చేత సుషుప్తి జ్ఞానమునందు అద్వైత స్థితి అసలు రెండో వస్తువే లేదు లోకమే లేదు ఉన్నదొక్క బ్రహ్మమే ఆ బ్రహ్మమునందు తాను అవిభాజ్యము ఆ ఒక్క బ్రహ్మముగా రమిస్తున్నారు అప్పుడు భయపడ్డామన్న మాట ఎక్కడుంది ఆ మాట తెలియని లోకానికి ఆయన్ని చూసి భయం లేదు ఇంకా కన్నా నిరత నిరాతంక ఆయన మహా ఎవరుంటారు అప్పుడు ఆయన అటువంటి నిర్భయ స్థితిని పొంది ఉన్నారు సరే బాగుందండి మరి ప్రచారం చేసినప్పుడు బోధ చేస్తున్నప్పుడు రెండు లేకుండా బోధలా ఏదో ఈ వాదన తప్పయా ఈ విశ్వాసం తప్పయా నువ్వు ఇలా పెట్టుకుని ఈ సిద్ధాంతం పాటిస్తే జీవితంలో పట్టుకోవలసింది పట్టుకోలేవని దానిలో లోపం చెప్పి ఇది ఇలా పట్టుకో అని చెప్తున్నప్పుడు ఎవరికో చెప్తున్నారా అప్పుడు రెండు ఉన్నాయా అప్పుడు రెండు లేకుండా కొడుక్కున్నారా ఒకటికి ఎవరితోనో చెప్పారు కదా అంటే భగవంతుడు నిర్గుణుడు సగుణుడు అయినట్టు లోకోద్ధరణ కొరకు కిందకొస్తారు జ్ఞాని కిందకొచ్చి ఉద్ధరణ చేసి మాట్లాడతారు ఆ మాట్లాడినప్పుడు నిర్భయత్వ స్థితి ఎందుకు ఏర్పడింది అన్నారంటే సర్వజ్ఞత్వం నేను చెప్తున్నదేదో దా అది సత్యమే నేను అబద్ధం ఆటం లేదు నీ చెప్పేదాని గురించి నేను భయపడక్కర్లేదు అయ్యి బాబాయ్ నేను ఇంత చెప్పి వెళ్ళిపోయిన తర్వాత ఇది వీళ్ళు పట్టుకున్న తర్వాత మునిగిపోరు కదా నేను చెప్పింది సత్యమేనా అన్న భయం ఆయనకేం లేదు ఎందుకంటే సర్వజ్ఞత్వం అన్నీ ఏకకాలమనందు తెలిసి ఉండుట రెండు శాస్త్రము ప్రమాణము ఆయన ఏది చెప్పినా శాస్త్రాన్ని ప్రమాణం చేసి చెప్పారు అందుకని నిర్భయత్వం చెప్పేటప్పుడు ఏ స్వార్థం లేదు స్వార్థం ఉందనుకోండి భయం ఉంటుంది ఎందుకంటే ఇది చెప్పిన తర్వాత ఇస్తానన్నది ఇస్తాడంటారా లేకపోతే ఇద్దాం అనుకున్నాను కానండి ఏదో కొద్దిగా తేడా వచ్చింది ఇవ్వలేకపోయాను ఇప్పుడు కొంత ఇస్తాను మళ్ళీ తర్వాత మీకు పంపిస్తాను లేండి అంటాడా అని భయం ఉంటుంది అసలు ఆయన అలా ఏమైనా అడిగితే కదా ఆయన ఏమైనా పుచ్చుకుంటే కదా ఆయన ఏం గండ అడిగారా సింహతలాటాలు అడిగారా బిరుదులు అడిగారా లేకపోతే సంభావనలు అడిగారా ఆయన ఏమడిగి చెప్పారు పరోపకారం తప్ప ఏమీ లేదు పరోపకారం చేసేవాడికి ఉపకారం చేసేయడమే ప్రయోజనం అంతే మేఘం ఏం కోరి వర్షిస్తోంది ఆవు ఏం కోరి పాలిస్తోంది చెట్లు ఏం కోరి పుష్పిస్తున్నాయి అవన్నీ పరోపకారం అంతే అట్లాగే ఆయన కూడా ఎందుకు చెప్పారంటే పరోపకారం ఇంకా దానికి భయమే ఉంటుంది అవతల వాడికి చేస్తాడా చేయడా అన్న భయం ఎక్కడుంది అంత పరోపకారము నిస్వార్థ బుద్ధి నిత్యతృప్తి ఆత్మగా తానున్న కారణం చేత ఎప్పుడూ తృప్తి రెండు ఈ స్థితిలో నడిచి వెడుతున్నటువంటి వ్యక్తి ఎవరుంటాడో జీవితంలో అటువంటి మహదాశయంతో ప్రవర్తించే వ్యక్తి ఎవరుంటాడో ఆయనని భగవంతుడు కాపాడుతుంటాడు ఆయన భయపడవలసిన అవసరం లేదు ఎందుకంటే ఆయన మీద భగవంతుడు రెండు చేతులు ఉంటాయి అవి దాటితేను ఆయన దగ్గరికి ఆయన దాకా వెళ్ళడం భగవంతుడు తొందరగా ఎందుకు ఆగ్రహిస్తాడు అంటే తన జోలికి వచ్చిన వాళ్ళ విషయంలో ఆది ఆయన ఆగ్రహించాడు భగవంతుడు ఉన్నాడని తిరుగులేని నమ్మకంతో భక్తితో బతికేవాడి జోలికి వెళ్తే మాత్రం వదిలిపెట్టడు నేను వెంటనే శిక్ష ఎందుకు వేస్తాను అంటే కొన్ని కారణాలు చెప్పాడు భాగవతంలో అందులో మొదటి కారణం ఏది చెప్పాడంటే శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటియందు ధర్మ పదవి ఎందు తవిలి నాయందు వాడెన్ననడుగునాడే హింసనుందు అన్నాడు శుద్ధ సాధులందు ఆయన నమ్ముకుని బ్రతికేటటువంటి పరమ భాగవతోత్తములైన వాళ్ళ మీద నోరుంది కదా అని జారితే ఆయన వదిలిపెట్టడు వాళ్ళ మనసు బాధపడిందో ఆయన అంగీకరించడు ఆయన క్షమించాలంతే మళ్ళీ క్షమించి ఆయన ప్రార్థన చేయాలి స్వామి తెలియక అన్నారు వదిలేయండి అని ఆయన నిజంగా చాలా అనుకోండి అది కట్టి కుడిపేస్తుంది ఎందుకనంటే ఈశ్వరుడు వెంటనే కర్మఫలితంగా ఇచ్చేస్తాడు దాన్ని కాబట్టి ఆయనని కాపాడుకుంటుంటాడు అదే భాగవతంలో గారు అంటారు రక్షణము లేక సాధుడు రక్షితుడకు సమత చేసి రాగిడులందున్ రక్షణలు వేయి కలిగిన శిక్షితుడకు కలుడు పాపచిత్తుండగుటన్ ఆయనకి సమబుద్ధి ఉంది ఆయన అంతటా బ్రహ్మమును చూస్తున్నారు ఆయన అసలు ఎవ్వరిలోనూ భిన్న భావంతో లేరు అది సమతామూర్తి అంతటా ఒకే భావన అందుకే రక్షణము లేక సాధుడు రక్షితుడకు సమత చేసి రాయుడులందుం అంతటా బ్రహ్మమే బ్రహ్మము కానిది లేదు ఆ స్థితిని పొందలేకపోతున్నవాడు జీవుణ్ణి అనుకుంటున్నవాడు ఎవరున్నారో వారి కోసం కిందకొచ్చి ఆయన్ని కూడా స్థితి అందుకొమ్మని బోహం చేస్తున్నారు ఆయన అప్పుడు రక్షణ ఎవరు చేయాలి అటువంటి సాధు పురుషుణ్ణి అప్పుడు ఆయన కిందకి దిగొచ్చేసి పరమ భాగవతోత్తముడుగా సాధు పురుషుడుగా భక్తితో కిందకొచ్చి జ్ఞాని నిలబడి ప్రచారం చేసినప్పుడు రక్షించుకోవడం ఈశ్వర కర్తవ్యం అందుకే అటువంటి వాడు ఆపద పొందకుండా భగవంతుడు కాపాడతాడు చుట్టూ ఎన్ని రక్షణలు పెట్టుకున్నా మనసంతా పాపంతో నిండితే వాడు తాను పెట్టుకున్న రక్షణలు ఎన్ని ఉన్నప్పటికీ మరణిస్తాడు రక్షణము లేక సాధుడు రక్షితుడకు సమత చేసి రాయుడులందరు రక్షణలు వేయి కలిగిన శిక్షితుడకు కలుడు పాప పాపచిత్తమే అలా మరణించడానికి కారణమైపోయింది అందుకే చూడండి అన్నీ తెలిసిన వాడికి అమావాస్య మరణం ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం అని ఓ ముతక సామెత లోకంలో కాబట్టి అటువంటి నిర్భయత్వ స్థితి ఏదైతే ఉందో అది నిరాతంకాయ నమ ఈ రెండింటి దగ్గరే ఆగిపోతే నిర్భయత్వ స్థితి అని పరిపూర్ణంగా అనిపించుకోదు స్థితికి పరాకాష్ట ఎక్కడ అంటే పట్టుదల కార్యాచరణ ఎందు పట్టుదల ఒక కార్యం చెయ్యాలి అని అనుకున్నారు అనుకోండి ఎన్ని ప్రతిబంధకాలు వచ్చినా అధిగమిస్తూ ఆ కార్యక్రమాన్ని చేస్తారు ఇప్పుడు భర్తృహరి ఒక మాట అంటాడు స్రారభ్యతేన ఖలు విఘ్నభయేన నీచై ప్రారభ్య విఘ్ననిహతా విరమంతి మధ్యా విఘ్నైర్ముహుర్ముహురపి ప్రతిహన్యమానా ప్రారబ్ధముత్తమ గుణా న లోకంలో మూడు రకాలుగా ఉంటారు కొంతమంది ఏమిటి అంటే అసలు ఏ కార్యాన్ని మొదలుపెట్టరు ఎందుకు మొదలుపెట్టరు అంటే మీరు ఏదైనా అన్నారనుకోండి రేపు తెల్లవారుజామున మనం నాలుగింటికి బయలుదేరదాం అన్నారనుకోండి నాలుగింటిగా నాలుగింటికి చీకటి కుక్కలు చాలా విపరీతంగా ఉన్నాయి ఏదైనా పీకితే మీదబడి అసలు బయటికి రావడానికి అవకాశం ఉంటుంది ఏంటి ఆ చీకటిలో బయటికి రాగానే ముందు పది కుక్కలు చుట్టుపడతాయి అందుకని వద్దు నాలుగింటికి అంటాడు ముందు ఆయన ఏంటంటే ఆరంభింపరు నీచమానవులు అని ఆంధ్రీకరిస్తాడు అసలు ఏదైనా మొదలెడదాం అనేటప్పటికీ ఆయన అందులో ఉన్న కష్టం చెప్పి వద్దులేండి అంటాడు అందులో వాడు ఏ పని చేయడు ఏ పని చేద్దామన్నా అందులో ఈ కష్టం ఉంది కదండి మనకి ఎందుకు వచ్చిన గొడవ అంటాడు అది నీచమానవ సంస్కృతి అంటాడు భర్తృహరి రెండో వాళ్ళు ఉంటారు వాళ్ళు మొదలెడతారు విఘ్నం రాగాని అంటే ఏదైనా కష్టం రాగాని చూసారా ఇలాగే ఉంటుంది మనకి ఎందుకు వచ్చిందంటారు ఏదో ప్రశాంతంగా ఉండక అని వదిలేస్తాడు మూడో ఆయన ఉంటాడు ఎన్ని విఘ్నాలు రానివ్వండి వదలడం ఒకసారి చెయ్యాలనుకున్నాడు చేసి తీరుతాడు అంతే దాన్ని సాధిస్తాడు కింద పడతాడు మీద పడతాడు నానా కష్టాలు పడతాడు తనే పూనుకుంటాడు అది చేస్తాడు ఇది చేస్తాడు మొత్తానికి తాను ఒకసారి సంకల్పం చేసిన కార్యక్రమాన్ని మాత్రం వదిలిపెట్టాడు పూర్తి చేసి తీరుతాడు అది ఉత్తమ పురుష లక్షణం అలా విఘ్నమునకు భయపడకుండా కార్యసాధన చెయ్యగలిగిన స్థితికి అని పేరు అది ఉంటే నిరాతంకాయనమహ అంటే ధైర్యం అన్న మాట కొన్ని విషయాల్లోనే కొంతమందికి అన్వయం అవుతూ వస్తుంది అసలు ఆ ధైర్యం అన్న మాట ఎన్ని రకాలుగా అన్వయం అవ్వాలో అన్ని రకాలుగాను అన్వయం అయిపోయిన వారు ఎవరైనా ఉంటే శంకరాచార్యుల వారు ఒక్కరేపుడు ఆయన్ని చూసి లోకం భయపడదు లోకాన్ని చూసి ఆయన భయపడడానికి ఆయనకి లోకం వేరుగా లేదు ఆయన లోకాన్ని వేరుగా చూసి ఉద్ధరించడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆపద రాకుండా ఈశ్వరుడి చేత రక్షింపబడే సాధు పురుషుడు ఆయన కార్యక్రమాన్ని మొదలు పెడితే విఘ్నానికి భయపడి విడిచిపెట్టనటువంటి ధైర్యశాలి కాబట్టి నిరాతంకాయ నమః మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వై పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం మంగళం కోసలేంద్రాయ చక్రవర్తి చక్రవర్తితనూజాయ సర్వభౌమాయ మంగళం ఉమాకాయ కాంతాయ కామి ప్రదిని దేవాయ మలినాయ మంగళం సర్వం శ్రీ పరబ్రహ్మార్పణమస్తు స్వస్తి